Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Tollywood ప్రముఖ నటి, బీజేపీ నాయకురాలు మాధవీలత సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటుంది. సూటిగా మాట్లాడే తత్వమున్న ఆమె సామాజిక అంశాలపై తన అభిప్రాయాలను నిక్కచ్చిగా చెబుతుంది. సినిమాలకు దూరంగా ఉంటున్న సోషల్ మీడియా ద్వారా అభిమానులను పలకరిస్తుంది మాధవీలత. ఒకానొక సమయంలో హీరోయిన్గా సినిమాలు చేసి ఇప్పుడు పలు ఇంటర్వ్యూలు ఇస్తూ ఆకట్టుకుంటుంది. రెండు వేల ఎనిమిదిలో నచ్చావులే సినిమాతో తెరంగేట్రం చేసిన ఆమె ఇప్పటికీ అంతే అందంగా ఆకట్టుకుంటుంది. కాగా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాధవీలత ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. మాధవీలత ఇటీవల సాయిబాబా గారిపై తను చేసిన ఒక వీడియో గురించి మాట్లాడారు. వీడియో వైరల్ అయ్యి పోలీస్ ఫిర్యాదుకు దారితీసిందని ఆమె చెప్పుకొచ్చారు. తాను మాట్లాడింది సరైందేనని, కాబట్టి భయం లేదని మాధవీలత ధీమా వ్యక్తం చేశారు. షిరిడీకి వెళ్లి చూస్తే అక్కడి పుస్తకాలలో సాయిబాబా ఆఫ్ఘన్ ముస్లింగా నమోదై ఉందని ఆమె పేర్కొన్నారు. దర్గాలకు, చర్చిలకు వెళ్ళినట్లే సాయిబాబాకు పూజించడంలో తప్పేముందని ప్రశ్నించింది. ఒక క్రైస్తవుడు గర్వంగా క్రైస్తవుడిగా, ఒక ముస్లిం గర్వంగా ముస్లింగా ఉన్నప్పుడు ఒక హిందువు హిందువుగా ఎందుకు ఉండకూడదని తెలిపింది. హిందువులు తమ దేవుని మొక్కాలని ఇతరులకు చెప్పే హక్కు వంద శాతం ఉందని, ప్రపంచానికి నీతి చెప్పిన దేశం మనదని మాధవీలత అన్నారు. నా అన్వేషణ అనే ఛానల్లో అన్వేష్ అనే వ్యక్తి హిందూ మతం, హిందూ ధర్మం, సీతమ్మ గురించి చెప్పిన వాక్యాలపై మాట్లాడింది మాధవీలత. దీనిపై ఇప్పటికే కేసు నమోదైందని, గత నెలలో తాను కూడా అన్వేష్పై ఒక వీడియో చేశానని మాధవీలత తెలిపారు. ఈ రోజుకి చాలా మంది పీరియడ్స్ అనే మాట ఎత్తడానికి కూడా భయపడుతున్నారని, ఎందుకంటే ఇళ్లలో ఒక మగవాడిని మగవాళ్ళగా పెంచట్లేదని ఆమె కామెంట్స్ చేశారు. పెళ్లి ఎప్పుడు అనే ప్రశ్నకు సమాధానం ఇస్తూ తనకు కాబోయేవాడు చాలా జెన్యున్గా ఉండాలని, మహిళలకు చాలా గౌరవం ఇవ్వాలని ఆశిస్తానని తెలిపారు. పరిశ్రమలో ఉన్నప్పుడు ఎప్పుడైనా జాగ్రత్త పడాలని అనిపించిందా అనే ప్రశ్నకు రాత్రి నిద్రపోయే ముందు అనిపిస్తుందని, తెల్లారికే మర్చిపోతానని సరదాగా మాధవీలత సమాధానం ఇచ్చింది.